వైసీపీ పాలనలో మోసపోయిన జనానికి త్వరలోనే మంచి రోజులు రానున్నాయన్నారు అనంతపురం అర్బన్ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్. కూటమి మేనిఫెస్టో ప్రజలకు స్వాంతన కలిగించేలా ఉందన్నారు దగ్గుపాటి. ప్రచారంలో భాగంగా నియోజకవర్గంలోని 49, 50వ డివిజన్లలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కూటమి నాయకులతో కలిసి మేనిఫెస్టోని ప్రజలకు వివరించారు. ప్రచారానికి వెళ్లిన తనకు ప్రజలు నుంచి పెద్ద ఎత్తున ఘనస్వాగతం పలుకుతున్నారన్నారు. ప్రజలు అడుగడుగునా బ్రహ్మరథం పడుతున్నారని, తాజాగా కూటమి మేనిఫెస్టోతో ప్రజల్లో సంతోషం కనిపిస్తుందన్నారు. యువతకు ఉపాధి అవకాశం కల్పిస్తామని, ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. కూటమి అధికారంలోకి వచ్చాక తొలి సంతకం మెగా డీఎస్సీ పైనే ఉంటుందని హామీ ఇచ్చారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 900004357.
క్యాండిడేట్ నన్ను దీవించండి. 4000 పెన్షన్, 3 సిలిండర్లు, ఆర్టీసీ బస్సు ఫ్రీ. మీ ఫోటో తీసి ఎందుకంటే
ఎంప్లాయ్
3 సిలిండర్లు, 4000 పెన్షన్, ఆర్టీసీ బస్సులో నీ బిడ్డింటికి, కొడుకింటికి, మనవడు.
డివిజన్లో ప్రచారంలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. డోర్ టు డోర్ క్యాన్వాస్ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈరోజు మా నాయకుడు మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత ఆ ఊపు ఉత్సాహం ఇంకా పెరిగింది. మేనిఫెస్టోలో ఫస్ట్ సంతకం డిఎస్సి పెడతానని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అలాగే పెన్షన్స్ 4,000 రూపాయలు పెంచడం జరిగింది. అలాగే వికలాంగులకైతే 6,000 రూపాయలు పెంచడం జరిగింది. తర్వాత 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. అలాగే ప్రజా రవాణా ఈ బస్సులో ఎక్కడికి పోయినా కానీ మహిళలకి ఫ్రీగా కల్పించడం జరిగింది. ఇవే కాకుండా ముస్లిం మైనార్టీకి అయితే ఏమి, అలాగే బీసీలకు కానీ ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తూ మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది.